Hi hello friends, welcome back to our channel Harika sweet home. Friends, నేను ఇవాళ మీతో ఫ్రూట్ కస్టర్డ్ ఎలా ఫ్రూట్ కస్టర్డ్ ఎలా చేయాలో షేర్ చేసుకోబోతున్నాను. దీనికోసం ఒక ప్యాన్ తీసుకున్నాను. అందులో టూ కప్స్ మిల్క్ తీసుకున్నా. ఇప్పుడు ఈ టూ టూ కప్స్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఓకే, ఈ టూ కప్స్ మిల్క్ని యాడ్ చేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు పాలు చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. లో ఫ్లేమ్లో అడుగంటుకోకుండా ఇలా తిప్పుతూ ఉండాలి, పాలు పొంగకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా పాలు కొంచెం చిక్కబడిన తర్వాత నేను ఆల్రెడీ మనకు ఫ్రూట్స్లలో కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే half cup half cup sugar తీసుకున్నాను. ఇప్పుడు షుగర్ని మొత్తం మెల్ట్ చేసుకోవాలి. ఇలా తిప్పుతూ కలుపుకోవాలి. ఇప్పుడు two tablespoons custard powder తీసుకున్నాను. Two two tablespoon custard powder తీసుకొని ఇప్పుడు ఇందులో లమ్స్ లేకుండా వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ లమ్స్ లేకుండా చూసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో మనకు ఇప్పుడు కస్టర్డ్ని కలిపేసేసుకున్నాం కదా, ఇప్పుడు మిల్క్లో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని మనకు కస్టర్డ్ యాడ్ చేసిన తర్వాత పాలు చిక్కబడతాయి. ఇలా మొత్తం పాలలో కస్టర్డ్ మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక five minutes five to ten మినిట్స్లోనే మనకు పాలు అనేవి చిక్కబడతాయి. ఓకే, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనము స్టవ్ స్టవ్ ఆపేసేసి దింపేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న కస్టర్డ్ని రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత అన్నీ హాఫ్ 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 కప్పు నేను ఫ్రూట్స్ తీసుకున్నాను. యాపిల్ అలాగే వన్ కప్పు, అలాగే ఒక half cup banana, half cup pomegranate దానిమ్మ గింజలు, ఇవి మొత్తం యాడ్ చేసేసుకున్నాను. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే ఇంకా వేరే ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పైనాపిల్, then strawberry ఇలాంటివి యాడ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఈ విధంగా ట్రై చేసి పెడితే చాలా హ్యాపీగా తింటారు. రొటీన్గా తినే ఫ్రూట్స్లా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు కొంచెం డిఫరెంట్ వేరెన్సీ ఉంటుంది కదా, సో హ్యాపీగా తినేస్తారనమాట. ఓకే, ఇప్పుడు మనకు ఈ మన ఫ్రూట్ కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం చల్లగా సర్వ్ చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ బెల్ బటన్ని ట్యాప్ చేయడం వల్ల మరెన్నో వీడియోస్ చూడగలుగుతారు.